Hello friends, welcome back to our channel. ఇది చూడ్డానికి చిన్నదైనా పోషకాలలో మాత్రం మాంసాహారం కంటే ఏమాత్రం తక్కువ కాదు. మార్కెట్లో దీనికి చాలా డిమాండుంది. కానీ దీనిపై ఎన్నో సందేహాలు కూడా ఉన్నాయి. అసలు ఈ మీల్ మేకర్లు శాకాహారమా లేక మాంసాహారమా? దీన్ని తింటే అద్భుత ప్రయోజనాలు కలుగుతాయా లేక దుష్ప్రభావాలు తప్పవా? మీల్ మేకర్ల గురించి ఉన్న అన్ని సందేహాలను ఈ వీడియోలో నిపుణుల విశ్లేషణతో క్లియర్గా తెలుసుకుందాం. మీల్ మేకర్ల గురించి మొదట తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీల్ మేకర్లను సోయా గింజల నుంచి నూనె తీసిన తర్వాత మిగిలిన పిప్పిని ఉపయోగించి తయారుచేస్తారు. ఇది పూర్తిగా శాకాహారం. అయితే దీనిని శాకాహార మాంసం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే దీనిలో ఉండే పోషక విలువలు కోడిగుడ్లు, పాలు, మాంసంతో సమానంగా ఉంటాయి. దీనిని పోషకాల పవర్ హౌస్ అని కూడా అనుకోవచ్చు. 100 గ్రాముల మీల్ మేకర్లో 52 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, 13 గ్రాముల ఫైబర్ ఉంటుంది, 35 గ్రాముల విటమిన్స్ మరియు మినరల్స్ ఉంటాయి. ఈ అద్భుతమైన ప్రోటీన్ శాతం కారణంగా కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారికి, అలాగే మాంసాహారం తినలేని వారికి మీల్ మేకర్ ఒక అద్భుతమైన చౌకైన ఆహారంగా చెప్పొచ్చు. మీల్ మేకర్లను తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. వీటిలో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల త్వరగా పొట్ట నిండిన భావన కలుగుతుంది. దీనివల్ల ఎక్కువ ఆహారం తినకుండా సులభంగా బరువు తగ్గవచ్చు. మీల్ మేకర్లను తరచుగా తీసుకోవడం వల్ల శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు గణనీయంగా తగ్గుతాయి. దీని ద్వారా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇవి శరీరంలో అవయవాల చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించటానికి కూడా సహాయపడతాయి. మసాలా కూరలు, మంచూరియా, కిచిడి, బిర్యానీ వంటి వాటిల్లో కూడా మీల్ మేకర్లను వాడవచ్చు. ప్రతి ఆహారంలోనూ ఎంత మంచి పోషకాలున్నా ఎంతో కొంత చెడు కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీల్ మేకర్లు ఎంత ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ వీటిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే మాత్రం దుష్ప్రభావాలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీటిని రోజుకు 25 నుంచి 30 గ్రాములు మాత్రమే తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువ మోతాదును తీసుకుంటే శరీరంలో ఈస్ట్రోజన్ స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి సాధ్యమైనంత తక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది. పురుషులు ఎక్కువగా తీసుకోవడం వల్ల వారిలో ఛాతీ పరిమాణం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థపై భారం పడుతుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు రావచ్చు. అంటే వాంతులు, మలబద్ధకం, కడుపులో గ్యాస్, మొటిమలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. వీటిలో ఉండే అధిక ప్రోటీన్ కారణంగా మూత్రపిండాలపై ఒత్తిడి పెరిగి కిడ్నీలు దెబ్బతినే ప్రమాదం కూడా ఉంటుంది. శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు కూడా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మహిళలు ఎక్కువ మోతాదులో వీటిని తీసుకుంటే శరీరంలో నీరు ఎక్కువగా చేరి వాపులు వంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది.
మీల్ మేకర్లు నిజంగానే ఒక ప్రోటీన్ పవర్ హౌస్. కానీ వీటిని రోజుకి 25 నుంచి 30 గ్రాముల మోతాదులో ఇంట్లో వండుకుని తీసుకోవడం వల్లనే మనం చక్కని ఫలితాలను పొందవచ్చు. అతిగా తింటే అనర్థం తప్పదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.